RDO office ఎదురుగా అయితే ముదిరాజులు అయితే శాంతియుత రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు కాబట్టి ప్రతి జిల్లా లెవెల్ నుండి ముదిరాజులు అయితే తరలుతున్నారు. ఇప్పుడైతే ముదిరాజులు అయితే పెద్ద ఎత్తున జిల్లా లెవెల్లో ముదిరాజ్ సంఘాలు అయితే ఏకమై అందరూ వస్తున్నారు. ఈ రిలే నిరాహార దీక్షకి శాంతియుత నిరాహార దీక్ష చేస్తున్నారు ముదిరాజులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ, KR news 369 follow అవ్వండి. Thank you.
తప్ప మరి న్యాయం జరిగినట్టయితే ఎక్కడ కనిపించట్లేదు. మరి ఇంత పెద్ద సమాజం ఉన్నప్పటికీ ఒక గుంట భూమి కూడా ప్రభుత్వం ద్వారా అలాట్ అయినటువంటి సందర్భం లేదు. కాబట్టి ముదిరాజులకు మరి ఇక్కడ ఫంక్షన్ హాల్ కావచ్చు, లేకపోతే కళ్యాణ మండపం కావచ్చు, లేకపోతే కమ్యూనిటీ హాల్ కావచ్చు, లేదా పెద్దమ్మ గుడి కావచ్చు, లేకపోతే భీమన్న గుడి కావచ్చు, ఇవన్నీ కట్టుకోవడానికి ఏ విధంగా కూడా మరి మాకు స్థలం లేదు. కాబట్టి వీటన్నిటికి కావాల్సినటువంటి భూమి మరి మాకు కేటాయించింది అక్కడే ఉన్నది. కాబట్టి మరి దాన్ని ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మరి కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం ముదిరాజులను తొక్కి మరి వాళ్ళు ఎక్కాలని చూస్తున్నారు. మరి దాని పరిణామం ఏం జరిగిందో మరి పోయిన ఎలక్షన్ ముందు మేము పెట్టినటువంటి సమావేశంలో మరి ఒక 15,000, ఒక 5,000 వస్తారనుకుంటే 15,000 అందరు వచ్చి మరి మా యొక్క ప్రతాపం అనేది చూపెట్టడం జరిగింది. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది దృష్టిలో పెట్టుకొని మరి మీరంతా కూడా కళ్ళు తెరిచి తొందరగా మా భూమిని మాకు అలాట్ చేసినట్టయితే సామరస్యంగా పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఇప్పుడు రిలే ఉన్నది, రేపు ఇంకా ఏదైనా దీన్ని మార్పు, దాని రూపం మార్పు చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన మరి ఇంతకుముందే మేము ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మాకు ఏ విధమైనటువంటి న్యాయం జరిగినట్టుగా మేము భావించట్లేదు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ముదిరాజులు అమాయకులు అనుకుంటే మాత్రం అది పొరపాటే. ఎందుకంటే అమాయకుల దగ్గరనే చైతన్యం ఉంటుంది, ఆ చైతన్యం వస్తే దాన్ని ఆపుకోవడం కష్టం. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని తొందరగా అలాట్ చేసి మరి శాంతియుతమైనటువంటి పరిస్థితులను నిర్మలు చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజాప్రతినిధులంతా కూడా దయచేసి మీరు దీన్ని వేరే విధంగా అనుకోకుండా మా సామాన్యమైనటువంటి కోరికను, ఈ ఆధ్యాత్మికమైన కేంద్రాన్ని మరి ఒక సమాజం అంతా కూడా ఇప్పుడు, ఎందుకంటే జూన్లో జరిగేటువంటి ప్రతి జూన్ మాసము లేకపోతే డిసెంబర్ మాసంలో ముదిరాజులకు వేల సంఖ్యలు దాదాపు జిల్లా నలుమూలల నుండి, అంటే ఇక్కడ ఖానాపూర్ కావచ్చు, ముదోలు కావచ్చు, ఇటు పోతే నేరడిగొండ కావచ్చు, ఇటు పోతే బాల్కొండ, ఆర్మూరు దాకా మరి ఇక్కడ దాకా వచ్చి అక్కడ పండుగలు చేస్తుంటారు. పెద్ద సంఖ్యలో దాదాపు 20 నుంచి 25 వేల మంది అధిక సంఖ్యలో వచ్చి మరి అక్కడ పండుగలు అనేటువంటి చేసుకుంటారు. కాబట్టి ఎవరికి విఘాతం కలగకుండా మరి ఎక్కువ సంఖ్య, ఎక్కువ స్థలాన్ని కేటాయించినట్టయితే మరి అక్కడ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. లేనట్టయితే మరి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఇబ్బందులు అయితే అక్కడ వంట వార్పు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందుకని మా భూమిని మాకు కేటాయించాలని ఈ సందర్భంగా శాంతియుత దీక్షలు చేస్తూ ప్రభుత్వానికి మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు. జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. మా భీమన్న గుట్ట మాకే, మా భీమన్న గుట్ట మాకే.
జై ముదిరాజ్. ఈరోజు మా భీమన్న గుట్ట మాకు కావాలని చెప్పేసి శాంతియుత నిరాహార దీక్షలు చేస్తున్నాం. మరి ఎన్నోసార్లు కలెక్టర్ గారికి కూడా విన్నపించుకున్నాం. మా జీవన ఆధారమైనటువంటి భీమన్న గుట్టని అన్యక్రాంతం చేసి వేరే సంఘాలకు, వేరే కమ్యూనిటీ వాళ్ళకు ఇస్తున్నారు. మరి మా గుట్ట మాకు జీవన ఆధారంగా ఉన్నటువంటి గుట్టని ఈరోజు మాకే ఇవ్వాలని చెప్పేసి శాంతియుతంగా నిరాహార దీక్షలు ఈరోజు చేపట్టాం. ఇది ఆరంభం మాత్రమే. ఇక ముందు కూడా మా గుట్ట మాకు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. వేరే కార్యక్రమాలు కూడా ప్లాన్ చేస్తున్నాం. అవి కూడా చేసి మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం. జై ముదిరాజ్.
ముదిరాజ్. నేడు శాంతియుత నిరాహార దీక్ష మా ముదిరాజ్ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తరతరాల నుంచి వస్తున్నటువంటి మా భీమన్న గుట్ట ఆలయం యొక్క భూమిని అన్యకృతం అవుతున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క భూమిని మాకు తొందరనే కేటాయించాలని ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. లేని ఏడల మా యొక్క ముదిరాజుల జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం కానీ, ఈ కుట్ర వెనుక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి ఇల్లులు కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా పెద్ద ఎత్తున కూడా నిరాహార దీక్ష కూడా చేపట్టే కార్యక్రమంలో మేము ఆలోచనలో ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ముదిరాజు జాతి మొత్తం కలిసి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. మా భీమన్న గుట్ట మాకు కావాలి అనేటువంటి విషయం గురించి మేము శాంతియుతంగా ఇక్కడ దీక్ష చేపట్టినాం. అనాది నుంచి కొన్ని సంవత్సరాల కాలం నుంచి ఉన్నటువంటి భీమన్న గుట్ట మా జాతికి, ముదిరాజ్ జాతికి సంబంధించింది. దాన్ని ఇతరులకు కేటాయించి, ఇతరులకు భవనాలు కట్టించి, ఫంక్షనాలు కట్టించి చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. మేము చూస్తూ ఊరుకోము. అది మాకే ఉండాలి. భీమన్న గుట్ట అనేది మాది. భీమన్న పండుగ అనేది మేము కొన్ని సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నాము. భీమన్న పండుగ మేమే ముదిరాజులు తప్ప వేరే వాళ్ళు ఎవరు చెయ్యరు. అది మాది అనటానికి అది ఒకటి సాక్ష్యము. ఇతరులు భీమన్న అంటే మన భీమన్న, మన దేవుడు, మన దేవుడు కాదు మా దేవుడు అని స్పష్టంగా చెప్పగలుగుతాం మేము. ఎందుకంటే మేమే పండుగ చేస్తాం కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఒక 15 నుంచి 20 వేల మంది అక్కడ వచ్చి వంట వార్పు, అన్ని రకాల భోజనాలు, పిండి వంటలు అన్నీ చేసుకొని పెద్ద జాతరగా మనం జరుపుకుంటాం మేము సంవత్సరానికి ఒకసారి. అటువంటిది మాది, మా భీమన్న గుట్ట, మా భీమన్న దేవుడు అని స్పష్టంగా మేము గట్టిగా చెప్తాము. దీంట్లో ఎలాంటి పొరపాటు లేదు. అందుకని చెప్పి నాయకులు, అధికారులు అందరూ కూడా దీనిని చాలా క్లుప్తంగా పరిశీలించి మాకే న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్. భీమన్న గుట్ట మా తాత ముత్తాతల నుంచి గుట్ట మాకున్నదండి. మా భూమి మాకే కేటాయించాలా మీరు.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. మా గుట్ట మాకే, మా గుట్ట మాకే, మా గుట్ట మాకే, మా గుట్ట మాకే.
జై భీమన్న,
జై జై భీమన్న.
మా గుట్ట మాకే మా గుట్ట మాకే మా గుట్ట మాకే జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత.
కావాలి కావాలి, కావాలి కావాలి, కావాలి కావాలి. జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. సరే సరే సరే. ఈ ఆటో ఎందుకు పెట్టిర్రా భయ్? ఆటో కొంచెం తీస్తాను.
పేరు మన
అందరు కాదు, దానికి ఒక ఎత్తుగాడు అట్లా కాదు. అనామత్ అనామత్ అనామత్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, మా గుట్ట మాకే, మా గుట్ట మాకే, ముదిరాజ్ ఐక్యత.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్. జై ముదిరాజ్. భీమన గుట్టని, భీమన గుట్టని. జై ముదిరాజ్, జై ముదిరాజ్. జై ముదిరాజ్, జై ముదిరాజ్. భీమన గుట్టని, భీమన గుట్టని. అత్తిలి సత్తి. జై ముదిరాజ్, జై ముదిరాజ్. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై భీమన్న, జై పెద్దమ్మ తల్లి,
జై పెద్దమ్మ తల్లి.
కలుసుకో అమ్మవారిని.
అంటే ఇతరులకు కేటాయించి మనకు దక్కకుండా చేస్తున్న సందర్భంగా మనకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
పాదాలు మరియు భీమన్న గజాలను పెట్టుకొని ఇలా ఎన్నో ఏండ్ల నుంచి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన భీమన్న గుట్ట అన్యాక్రాంతమవుతున్నది. గత ప్రభుత్వం కానీ ప్రలోభాలు పెట్టి మరి మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పేసి ముదిరాజుల ఓట్లు వాడుకొని ముద్రా సమాజం యొక్క మనోభావాలు దెబ్బతీసింది. నిజం చెప్పాలంటే
ఇప్పుడు కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ఈ సాధనలో భాగంగా వారు భాగస్వామ్యమైన వారికి ధన్యవాదాలు, మరి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Hello, ఇప్పుడు మన ఉమామహేశ్వర గారు ప్రసంగిస్తారు. ఆయన కాక శంకరన్న నాలుగు ముచ్చట్లు వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి మనలో ఉత్తేజ
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ, KR news 369. Thank you.